Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. మీరు లైక్ చేసి వీడియో చూడండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకా కొంతమందికి వెళ్తుంది. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత మన వీడియో యూజ్ అయింది అనుకోండి, మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వారు అవుతారు. సో లైక్ చేయండి, అలాగే తప్పకుండా ఒక కామెంట్ అనేది షేర్ చేసుకోండి. ఎందుకంటే మీ ఒపీనియన్ ఉంటుంది కదా, సో మీ ఒపీనియన్ కావచ్చు, గ్రాటిట్యూడ్ కావచ్చు, ఎనర్జీ ఎక్స్చేంజ్ కావచ్చు, ఇట్లా మీరు ఒక కామెంట్ చేయడం వల్ల మీ ఎనర్జీ కూడా ఎక్స్చేంజ్ అవుతుంది. ఓకేనా? సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోని అయితే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు వీడియో అయితే చూడండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు WhatsApp message చేయండి. ఇవాళ ఒక్కరోజే ఆఫర్ ఉంటుంది. సో త్రీ డేస్ అన్నా కదా, ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది. టూ డేస్ మీరు పేమెంట్ చేసి పేమెంట్ చేసినా మీరు తర్వాత అయినా రీడింగ్ తీసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం అన్నది పడుతుంది. మీరు దాన్ని బట్టి మీరు మనీ పే చేశారంటే మీకు తర్వాత అయినా కూడా నేను రీడింగ్ అన్నది ఇస్తాను. సో ఇవాళ ఒక్కరోజే మనకు వీడియో ఆఫర్ అన్నది ఉంటుంది. మినిమం హాఫ్ పేమెంట్తో మనం తీసుకున్న ఛార్జెస్ కంటే హాఫ్ పేమెంట్తో మనం రీడింగ్ అనేది ఆఫర్ పెట్టాము. ఈరోజే లాస్ట్. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఓకేనా? సో ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలి అనుకుంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. మీరు మీరు హ్యాపీగా ఉండడానికి లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఏదో అలా చెప్పి ఇది చేసే వాళ్ళ దగ్గర కావాలి అంటే ఎక్కడైనా తీసుకోండి. ఏది ఉంటే అది యాక్సెప్ట్ చేయగలుగుతాము. సో ఏది ఉంటే మాకు అదే కావాలి అనుకుంటే మన దగ్గర మాత్రం రీడింగ్ తీసుకోండి, మీకు ఏది ఉంటే అదే వస్తుంది. ఓకేనా? నేను ఏది ఉంటే అదే చెప్తాను. మన reading hundred percent energies match అవుతాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, ఇది మీ వీడియో. కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ వీడియో కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇందులో కంపేర్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా కూడా చూడొచ్చు. ఓకేనా? టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. సో ఇవాళ వీడియో ఏంటంటే మీ పర్సన్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాం. మీ పర్సన్ మీరు కూడా మనసులో తలుచుకోండి. మీ పర్సన్ నుండి మీకు వచ్చే మెసేజ్ ఏంటో తెలుసుకోండి. Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. ఓం నమః శివాయ. అందరూ ఓం నమః శివాయని కామెంట్ చేయండి.
మీ పర్సన్ ఎందుకో చాలా బాధపడుతున్నారంట, చాలా హార్ట్ బ్రేక్లో కనిపిస్తున్నారు. ఏమైందో మరి తెలీదు. సో కొంతమంది మాస్క్ వేసుకొని ఈ వ్యక్తికి పరిచయం అయ్యారంట. బహుశా మరి ఇంకెవరుంటారు? సో థర్డ్ పార్టీ ఉంటారని నేనైతే అనుకుంటున్నా. ఎక్కడికైనా అన్నీ ఇది చేసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోదాము, సో కొద్ది రోజులు హ్యాపీగా ఉందామని అయితే అనుకుంటున్నారు. చాలా రీజన్స్ ఉన్నాయి ఈ వ్యక్తి అలా హర్ట్ కావడానికి. ఇంకా వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడికైనా వెళ్ళి కొద్ది రోజులు ఈ బాధను మర్చిపోయిన తర్వాత వద్దామని అయితే అనుకుంటున్నారు. సో ఎందుకో ఎవరితో మాట్లాడాలని అనిపించట్లేదంట ఈ వ్యక్తికి, ఎవరితో కలవాలని అనిపించట్లేదంట. ఎందుకో హార్ట్ బ్రేక్ అవుతున్నారు. సో థర్డ్ పార్టీ వల్లే హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నారంట. మరి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఏదో జరిగినట్లుంది. థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నారంట. Third party face mask reveal అయిందంట. సో ఇట్లా వాళ్ళ ఒరిజినాలిటీ చూసేసరికి ఈ వ్యక్తికి మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. ఇంకా మీ పర్సన్ చూసి చాలా మంది జెలస్ అవుతున్నారంట. సో మీ రిలేషన్ గురించి కూడా మాట్లాడుతున్నారు. మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి. సో ఇంకా కొన్ని ఏంటంటే మీకు చాలా మీతో కొంచెం టైం స్పెండ్ చేయాలని, మీకు చాలా క్లోజ్గా మూవ్ అవ్వాలని, మీతో కొంచెము హ్యాపీగా గడపాలని అయితే అనుకుంటున్నారు. మీరు బాగా గుర్తొస్తున్నారంట. సో ఇంకా కొన్ని కొన్ని నిజాలైతే తెలుసుకోవాలంట. ఏదో కళ్ళు మూసుకొని గుడ్డిగా అలా వెళ్ళిపోయారంట. కానీ ఈ వ్యక్తి ఇప్పుడు రాను రాను కొన్ని నిజాలైతే కొంతమంది గురించి తెలుసుకుంటున్నారంట. సో ఎవరిది సిన్సియర్ లవ్, ఎవరిది ఫేక్ లవ్ అన్నది ఈ వ్యక్తికి అర్థమవుతుందంట. సో కళ్ళు మూసుకొని కొన్ని తప్పులు అయితే చేశారంట, అవన్నీ ఇప్పుడు తెలుసుకుంటున్నారంట. కాబట్టే మీ గురించి ఆలోచిస్తున్నారంట. చాలా ఎమోషనల్ అయితే అవుతున్నారు. సో చాలా ఎమోషనల్గా ఉంది వాళ్ళ లైఫ్. సో వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ కూడా అలాగే ఉన్నాయి. చాలా వరకు అంటే మీకు చాలా విషయాలు చెప్పాలి, మెసేజ్ చేయాలి, మీకు రిప్లై ఇవ్వాలి, మీరు అర్థం చేసుకుంటారు. ఇంకా ఆ వ్యక్తి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మీరు ఒక్కరు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. సో మీకు చాలా విషయాలు చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎమోషన్స్ని కంట్రోల్ కూడా చేసుకోలేకపోతున్నారు. దానివల్లే ప్రజెంట్ ఎవరికి కనపడకూడదు అని అయితే అనుకుంటున్నారు.
ఒక ఆ పర్సన్ లైఫ్ ఒక మంచి ఇదిగా, సో ఒక మంచి ఫ్యామిలీగా అలా సంతోషంగా హ్యాపీగా గడపాలి. లేదు మ్యారేజ్ అయింది అనుకుంటే సో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి, ఫ్యామిలీ నేను చూడక ఎన్ని రోజులు అయిందని కానీ, లేకపోతే ఫ్యామిలీతో గడపాలి అని కానీ, ఇట్లా ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించడము, ఎక్కువగా టైం గడపాలి అనుకోవటము, సో ఎక్కువ గుర్తు తెచ్చుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా చూస్తున్నారు. సో ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో అలాగే ఫ్యామిలీ ఎక్కువగా గుర్తొచ్చే ఛాన్స్ ఇక్కడ కనిపిస్తుంది. ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు కూడా, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఎవరితోనైనా మాట్లాడినా, సో ఏదైనా ఇది ఉన్నా కూడా ఈ వ్యక్తి తట్టుకోలేరు. ఆ వ్యక్తి ఎన్ని తప్పులైనా చేయొచ్చు, కానీ మీరు మాత్రం పూర్తిగా వాళ్ళకే సొంతం అంట. మీరు మాత్రం చాలా పొసెసివ్నెస్ ఉంది ఈ వ్యక్తికి. మీరు మాత్రం ఎవరితో జెలస్ కూడా ఉంది, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో క్లోజ్గా మూవ్ అవ్వకూడదు, సో ఎవరితో ఏం షేర్ చేసుకోకూడదు. ఈ వ్యక్తి ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు, కానీ మీరు మాత్రం ఈ వ్యక్తికే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంట. సో వేరే ఎవరికి ఇంపార్టెన్స్ అన్నది ఇవ్వకూడదంట. మీరు ఏ వ్యక్తితో క్లోజ్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి దాన్ని తీసుకోలేరు. బహుశా మరి మీరు ఎవరితోనైనా క్లోజ్గా ఉండడం చూసారేమో కూడా తెలియదు మరి, అందుకే అలా ఫీల్ అవుతున్నారేమో. ఒక సోల్ కనెక్షన్ అన్నది మీ ఇద్దరి మధ్య ఉంది. సో దానివల్లే ఏంటంటే ఒక సోల్ కనెక్షన్ మీ ఇద్దరి మధ్య ఉంది కాబట్టి మరి ఎప్పటికైనా మళ్ళీ కలుస్తాము అని అయితే అనుకుంటున్నారు. సో కొంతమంది కలవచ్చు, కొంతమంది కలవకపోవచ్చు. ఇదేంటంటే కొన్ని సోల్ కనెక్షన్ ఉంటాయి కానీ లైఫ్ లాంగ్ కలిసి ఉండలేని బంధాలు కూడా ఉంటాయి. సో మీరు మళ్ళీ ఎలాగైనా కలుస్తాము, అర్థం చేసుకుంటారు, ఇంకా నేను తనతో లైఫ్ లీడ్ చేస్తాను అని అయితే చాలా మంది అనుకుంటున్నారు. ఇది అందరికీ వర్తించకపోవచ్చు, కొంతమంది లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు, వాళ్ళ కోసం కాదు ఈ రీడింగ్. ఒకటి ఒక పాయింట్ అర్థం చేసుకోండి, ఎవరికైతే ఇట్లాంటి సిచ్యువేషన్ ఉందో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. మళ్ళీ మీ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయినా, లేకపోతే మీకు చాలా కాలం అయింది, మీకు నో కాంటాక్ట్లో ఉన్నారు, అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీరు గుర్తులేరు, ఇట్లాంటి వాళ్ళకి ఇది వర్తించదు. ఏదైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఎవరికైతే వర్తిస్తుందో అది తీసుకోండి, ఎవరికైతే వర్తించదో ఈ వీడియో మీకు కాదు, ఓకేనా? పాజిటివ్ రీడింగ్ని కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. చాలా వెయిట్ చేస్తున్నారు ఒక టైం కోసం, ఇంకా నా లైఫ్ ఇలాగే ఉంటుందా, ఇంకా ఇట్లనే ఎండ్ అవుతుందా, సో ఇంకా నా లైఫ్లో ఏం లేదా, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. సో ఎందుకో ఒక వైరాగ్యంలో అయితే ఉండిపోయారు. ఇంకా ఏంటంటే ఒక ఇవాళ కానీ రేపు కానీ ఇంకా మీకు మెసేజ్ అట్లాంటివి చేస్తారు. సో వాళ్ళ లవ్ని మీకు చెప్పేస్తారు. మీకు కాల్లో కానీ మెసేజ్లో కానీ ఏదో ఒక విధంగా అయితే మీకు కాంటాక్ట్ అన్నది వస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని చాలా ఎక్కువ గుర్తు చేసుకుంటున్నారు. మీ లవ్ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. సో మీకు మీ పట్ల చేసిన దానికి రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. సో రియల్లీ సారీ అని చెప్తున్నారు. సో మీ పర్సన్ మీకు రియల్లీ సారీ అని చెప్తున్నారు. మీ మీ విషయంలో ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. చూద్దాము, ఇంకా వేరే కార్డ్స్ తీద్దాం. Love message of love oracle cards చూద్దాము. సో ఇవి మీ లవ్ నుండి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఏముంటాయో అదే మెసేజ్ అన్నది ఇక్కడ వస్తాయి. చాలా బాధనైతే వెనకాల దాచుకున్నారంట. అసలు మీకు చాలా విషయాలు చెప్పాలని అయితే అనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. మీ పైన ఏంటి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయన్నది కూడా వీళ్ళకి మీ మీ ముందర ఒకలాగా ఉంటారు. సో మీ వెనకాల కొంచెం చెప్పుకోలేని విషయాలు అయితే చాలా ఉన్నాయని అయితే చెప్తున్నారు. సో ఈ వ్యక్తికి ఏవైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో దాని నుండి కూడా కొంచెం చేంజ్ అన్నది చేసుకుంటారంట. ఇక్కడ ఏంటంటే ఈ మీరు కోరుకున్న విధంగా కొంచెం బెటర్ పర్సనే మీ లైఫ్లోకి వస్తా, బెటర్గా నేను మారి బెటర్ పర్సన్ అయ్యి మీ లైఫ్లోకి వస్తానని అయితే చెప్తున్నారు. లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో టూ కార్డ్స్ వచ్చాయండి ఇక్కడ. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇక్కడ చాలా మందికి కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ అనేది బ్రేక్ వచ్చింది, ఇదైతే బాగా కనిపిస్తుంది. కానీ ఎంత ఇది వచ్చినా, సో ఎంత బాధపడుతున్నా, ఏం చేసినా కూడా మీ దగ్గరికి వచ్చి ఇట్లా చెప్పాలి అని అనుకుంటున్నారు. కానీ మీ ముందుకు రావడానికి ఒక భయం అవ్వచ్చు, ఒక ఈగో అవ్వచ్చు. చాలా ఈగో ఇష్ట ఈ వ్యక్తి అయితే. సో వాళ్ళ ఈగో కూడా అడ్డొస్తూ ఉంటుంది. మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మీకు సారీ చెప్పడానికి, మిమ్మల్ని మళ్ళీ కలవడానికి, మిమ్మల్ని ఫేస్ చేయడానికి ధైర్యం కూడా సరిపోదు. కానీ పైకి ఏంటంటే కొంచెం ఈగో ఉన్నట్టు బిహేవ్ చేస్తారు. చాలా మంది ఈగోయిస్టులు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రం మొహం చెల్లక కూడా మీకు కనిపించకపోవచ్చు.
ఇంకా ఏదైతే మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారో ఇప్పుడు మిమ్మల్ని చాలా కేర్గా చూసుకుంటానని అయితే చెప్తున్నారు. చాలా కేర్గా చూసుకుంటాను, సో మిమ్మల్ని అర్థం చేసుకుంటానని చెప్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ జోక్స్ కానీ, మీతో మాట్లాడిన విషయాలు కానీ, మీరు క్లోజ్గా ఉన్నప్పుడు గడిపిన క్షణాలు కానీ, సో మీ మీ లైఫ్ని ఒక మీ బాండింగ్ని చాలా లాంగ్ టైం అయితే ఊహించుకుంటున్నారు. ఇంకా చాలా మీతో ఏంటంటే ఒక చాలా విషయాలు చెప్పాలి, హ్యాపీగా ఉండాలి, ఒక ఏదైతే ఒక గిల్టీ ఫీలింగ్ ఉందో మీతో క్లియర్గా మాట్లాడి అవన్నీ కూడా ఇదే అవ్వాలి అన్నట్టు ఆలోచిస్తున్నారు. సో ఏదైనా కూడా మీతో క్లియర్గా మాట్లాడి సాల్వ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఒక న్యూ చాప్టర్ అన్నది మీ ఇద్దరి మధ్య స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇవన్నీ జరిగిపోయాయి. ఇక్కడ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఎక్కువగా టెన్షన్ తీసుకుంటున్నారు, ఒత్తిడికి లోన్ అవుతున్నారు. ఈ వ్యక్తి లైఫ్లో అన్నీ ఇలాంటి విషయాలే జరుగుతున్నాయి అనేసి సఫర్ కూడా అవుతున్నారు. ఇవాళ మీ కాస్మిక్ ఎనర్జీస్ కూడా పెడతాను, చాలా రోజులైంది కదా పెట్టక. చాలా ఈ టెన్షన్లో ఈ ఇదిలో కెరియర్ పరంగా కూడా చాలా విషయాలు అయితే మిస్ చేసుకుంటున్నారు. ఎవరైతే కెరియర్ కోసం ఆలోచిస్తున్నారో సో ఆ వ్యక్తులు ఏంటనంటే దీని గురించి ఎక్కువ టెన్షన్ తీసుకోవడము, ఎక్కువ ఆలోచించడము, ఎక్కువ ఇదంతా చేయడము చూసి ఇక్కడ కొన్ని కొన్ని అవకాశాలు కూడా మిస్ చేసుకుంటున్నారు. సో ఫోకస్ అనేది పెట్టలేకపోతున్నారు కొన్ని కొన్ని విషయాల పైన, కెరియర్ పైన కూడా, జాబ్స్ పైన కూడా ఇక్కడ ఫోకస్ అన్నది పెట్టలేకపోతున్నారు. అస్తమానం ఈ టెన్షన్లు ఇవే ఆలోచిస్తుంటే ఇంకా కెరీర్ పైన ఏం ఫోకస్ పెడతారు చెప్పండి, అంతే కదా. సో అట్లాంటివి రిపీట్ అవుతున్నాయి. ఇది మనకు మీ పర్సన్ ఇస్తున్న మెసేజ్ అయితే. సో కాస్మిక్ ఎనర్జీస్ పెడతాను, అప్పుడే వెళ్ళకండి, ఇంకా వీడియో ఉంది, ఓకేనా. మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, సో మీకు ఏ టాపిక్ పైన వీడియో కావాలి ఒకసారి నాకు కామెంట్ చేశారంటే దాన్ని బట్టి కూడా నేను వీడియోస్ అనేది చేస్తాను. మీకు ఏ మీకు ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్ చెప్పండి. సో ఆ టాపిక్ ప్రకారం కూడా నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. మన ఛానల్లో లైవ్ కూడా జరుగుతుంది. సో మార్నింగ్ మిస్ అయినా కూడా ఈవినింగ్ టెన్ ఈవినింగ్ కాదు నైట్ టెన్కి ఖచ్చితంగా మన లైవ్ అన్నది వస్తుంది. మీరు లైవ్ క్వశ్చన్స్ తీసుకోవాలి అనుకుంటే మీరు లైవ్లో కూడా లైవ్ క్వశ్చన్స్ తీసుకోవచ్చు, ఓకేనా.
ఎవరైనా లైవ్ మిస్ అవుతూ ఉంటే టైం గుర్తుపెట్టుకోండి, నైట్ పదికి ఖచ్చితంగా వస్తాను. జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వండి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద ఇస్తాను, సో చెక్ చేయండి మన దగ్గర ఏం అవైలబుల్లో ఉంటాయనేసి. ఓకేనా? కాస్మిక్ ఎనర్జీస్ వన్ నుండి సిక్స్ వరకు ఇక్కడ కార్డ్స్ పెడతాను, మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందులో ఏముంటే నేను అదే చెప్తాను. Number one, number two, number three, number four, number five, number six. So one నుండి సిక్స్ వరకు ఇక్కడ కార్డ్స్ అయితే ఉన్నాయి. కళ్ళు మూసుకొని ఒక నెంబర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఏం మెసేజ్ వస్తుందో కాస్మిక్ ఎనర్జీస్లో చూద్దాం. ఓకేనా? కోరుకున్నారా? సో ఫస్ట్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో నెంబర్ వన్ చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఏదైనా వర్క్ మీద కావచ్చు, జాబ్ పరంగా, లేకపోతే ఇద్దరు కలిసి ఒక టూ డేస్ ఎక్కడికైనా ప్లాన్ చేయడము, ఇట్లాంటివి అయితే కనిపిస్తున్నాయి. అలా లేదు అంటే మీరు సడన్గా మీకు ఏదో ఒక ఇష్యూ జరగడము, మీరు ఎక్కడికైనా హడావిడిగా వెళ్ళాల్సి రావడము, ఇట్లాంటివి అయితే కనిపిస్తున్నాయి. ఇంకా సెకండ్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి చూద్దాం. సో సెకండ్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీరు సపరేషన్లో ఉండి ఉండొచ్చు. సో ఎందుకో మీ ఇద్దరి మధ్య కొంచెం గ్యాప్ అవసరం అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. కాస్మిక్ ఎనర్జీస్లో ఆల్రెడీ మీరు సపరేషన్లో ఉన్నారు. ఈ సపరేషన్ మీకు కొద్ది రోజులు తప్పదని అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఏదైనా మీ రిలేషన్ గురించి ఒక ఇది కావాలి అంటే మీరు వెయిట్ చేయాలి. సో ఇప్పుడున్న ఇదిలో అయితే మీ పర్సన్ కావచ్చు, మీరు కావచ్చు, సపరేషన్లో ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. నెంబర్ త్రీ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కార్డ్ చూద్దాం. నెంబర్ త్రీ, సో మీరు మీరు చూపించిన లవ్ని కానీ ఏదైనా కానీ మీ పర్సన్ అయితే ఇక్కడ మర్చిపోలేరు. మీరు మీ ప్రేమతో మీ పర్సన్ని కట్టిపడేశారు. మీ పర్సన్ అయితే అదే అనుకుంటున్నారు, నీ ప్రేమతో నన్ను కట్టిపడేశావు కాబట్టి నాకు నేను నీ ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేను అని అయితే చెప్తున్నారు. So number four number four ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కార్డ్ చెప్తున్నా. సో మీరు కొన్ని కొన్ని విషయాలు గట్టిగా అందరికీ చెప్పడం కానీ, మాట్లాడడం కానీ, కొంతమందికి మీ విషయాలు షేర్ చేసుకోవడం కానీ, మీ పర్సన్తో మీరు మాట్లాడేటప్పుడు వాయిస్ రైజ్ చేసి మాట్లాడటం కానీ, గట్టి గట్టిగా అరవడం కానీ, ఇవన్నీ కూడా మీలో మైనస్ పాయింట్స్ అంట మీ పర్సన్ చెప్తున్నారు. ఏ విషయాలు దాచరు, అందరికీ చెప్తారు అనేసి. సో మీరు కొంతమందిని నమ్మొచ్చు, కొంతమందిని నమ్మకూడదు. కానీ మీరు ఏంటంటే మీ విషయాలు మీరు సీక్రెట్గా ఉంచుకోండి, అందరికీ చెప్పొద్దు.
ఓకేనా? నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్లో ఏముందో చూద్దాం. నెంబర్ ఫైవ్ ఏంటంటే మీ లైఫ్లో ఇక్కడ చీట్ చేసే వ్యక్తులు ఉన్నారు. సో ఆల్రెడీ మీరు మోసపోయి ఉంటారు, మనీ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా అవ్వచ్చు. చీట్ చేసే వ్యక్తులు మీ చుట్టూనే ఉన్నారు. సపోజ్ అంతెందుకు మీ పక్కనే ఉంటూ కూడా మిమ్మల్ని నమ్మిస్తూ మిమ్మల్ని చీట్ చేస్తూ ఉండొచ్చు. సో జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా కూడా ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదని ఆలోచించి నమ్మండి. ఇప్పుడు పోగొట్టుకున్నది చాలు. ఆల్రెడీ ఇప్పటికే మేము చాలా మంది చీట్ చేసి ఉంటారు. ఎక్కడైనా జాగ్రత్తగా ఉండండి. సో లాస్ట్ ఫైనల్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి చూద్దాం. మీరు ఏదైనా కోరుకున్నట్లయితే, కోరుకుంటూ ఉన్నట్లయితే, మేనిఫెస్ట్ చేసినట్టయితే మీ లైఫ్లో త్వరగా తీరే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయాలి అంటే స్టార్ట్ చేయండి. మీరు అనుకున్నది అనుకున్న విధంగా యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది, ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇది. ఈ వీడియో ఎవరికైతే నచ్చిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. చెప్పాను కదా మీకు ఏ వీడియో కావాలో ఆ పరంగా కూడా మీరు కామెంట్ చేస్తారంటే దాన్ని బట్టి నేను వీడియో ప్రిపేర్ చేస్తాను. పర్సనల్ డీటెయిల్స్ కోసం వీడియో కింద టైటిల్ నంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి. ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఓన్లీ వన్ డే మాత్రమే ఆఫర్ ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.